చాలా సంవత్సరాలు సెక్రటరీగా ఉన్నారు, అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్నారు. వారి హయాంలో, వారి నాయకత్వాన్ని ఈ మఖ్దూం భవన్ కొనడం, కట్టించడం జరిగింది. ఆయన లేకపోతే ఈ మఖ్దూం భవన్ ఉండేది కాదు. తర్వాత ఆయన రాజకీయ జీవితం విద్యార్థిగా పంతొమ్మిది వందల నలభైలో ఆనాడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా విద్యార్థి ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి ఫెడరేషన్ జనరల్ సెక్రటరీ పనిచేసి అనేక వందల మందిని రంగంలో తీసుకొచ్చారు. ఆయన నాయకత్వంలో పనిచేసిన వాళ్ళు కొన్ని వందల మంది ఆనాడు పోరాటాలు దిగి చాలామంది తుపాకులకు గురై చనిపోయారు. తర్వాత తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైన తర్వాత ఆయన ఆంధ్ర పార్టీ ఇక్కడికి తుపాకీ శిక్షణ, ఇక్కడ ఉద్యమం అప్పుడే ప్రారంభమవుతుంది. దళాలు ఎట్లా ఏర్పాటు చేయాలి, శిక్షణ ఎట్లా ఇవ్వాలి, తుపాకీ ఎట్లా పేల్చాలో తెలియదు కాబట్టి మొట్టమొదటిసారిగా ఆయన ఇక్కడికి పంపిస్తే ఆయన దళాలు ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చేశాడు. ఆ సందర్భంలో ఆర్కుల రామచంద్ర రెడ్డి వీళ్ళందరికీ ఆయన ఇచ్చాడు. ఆ సందర్భంలోనే ఇక్కడ తుపాకీ క్లీన్ చేస్తుంటే అది పేలిపోయి ఆర్కుల రామచంద్ర బొటన వేలు నుంచి కొద్దితో చనిపోయేవాడు. ఆ తర్వాత ఉద్యమంలో అయినప్పుడు ఆయన పట్టుబడి తమిళనాడులోని రాయవేలూరు జైల్లో ఉన్నారు. సరే, అప్పుడు పార్టీ ఒక తీర్మానం చేసింది. అప్పుడు ఎట్లుండేదంటే జైల్లో కూడా ఉద్యమం చేయాలి, జైల్లో కూడా తిరుగుబాటు చేయాలంటే జైల్లో కూడా మన వాళ్ళు తిరుగుబాటు చేస్తే పోలీసు కాల్పులు చేస్తే ముగ్గురు కామ్రేడ్స్ చనిపోయారు. ఈయన మాత్రం ఇది ఏమి జైల్లో వాళ్ళకు తుపాకులకు వ్యతిరేక పోరాటం చేయటం ఏంటని చెప్పేసి ఆయన దీన్ని ఆపేయాలని నాయకుడు ముందుకు వచ్చి తెల్ల జెండా చేస్తుంటే పోలీసులు కాల్పు చేస్తే ఈ చేతి అడ్డం పెడితే చేతిలో నుంచి పోయింది. అందుకోసం ఆయనకి ఈ చేతిలో నుంచి ఎప్పుడు ఉండేది అట్లా. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర పార్టీ అసిస్టెంట్ సెక్రటరీగా, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత సెక్రటరీ మెంబర్గా మొత్తం జీవితం అంతా సెక్రటరీ మెంబర్గా, అసిస్టెంట్ సెక్రటరీగా, సెక్రటరీగా, ఆల్ ఇండియా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఆయన పనిచేసి ఈ దీన్ని పార్టీ ఆఫీస్ ఒకటి నిర్మించాలని పట్టుదలతోటి ఆయన స్థలాన్ని కొని ఆయన ఫ్రెండ్స్ దగ్గర దీన్ని నిర్మించి ఆ తర్వాత ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చనిపోయారు. కాబట్టి ఆయన్ని స్మారకచరంగా చిన్న సొసైటీ కూడా మేము పెట్టాం. అంటే ఆయన స్నేహితులంతా అల్లు రామలింగయ్య, మధు మధుసూదన్ రావు, తర్వాత అనేక మంది ప్రత్యేగాత్మ, సినిమా డైరెక్టర్ వీళ్ళందరూ కూడా ఆయన శిష్యులే. కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా కొంత కంట్రిబ్యూట్ చేసి రాజశేఖర రెడ్డి గారు ఆయనకు చాలా ఆప్తుడు. అందుకోసమే ఒక సొసైటీ పెట్టాలని అందరూ రెండు రెండు లక్షలు పోగు చేసి ఒక నాలుగైదు లక్షలు పోగు చేసి ఈ రకంగా ఒక చిన్న సొసైటీ పెట్టాము. అది ఇప్పటికీ పనిచేస్తుంది. దానికి నేనే సెక్రటరీగా ఉన్నాను. ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు సంవత్సరానికి వచ్చేటువంటి ఇరవై ముప్పై వేలు మనం డొనేషన్లుగా ఇచ్చేసి లేకపోతే మనం కలరా వచ్చినప్పుడు, కోవిడ్ వచ్చినప్పుడు, మరొకటి మరొకటి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ఆయన్ను ఈరోజు ఆయన జయంతి రోజున ఈ మగ్దుం భవన్లో స్మరించుకోవటం చాలా సంతోషం. Thank you.